Curry ready and biryani కూడా ఆల్సో రెడీ. ఓకే, ఇప్పుడు యాక్చువల్లీ దాంట్లోకే తీసిన కొంచెం దీన్ని జస్ట్ ఒక నార్మల్ ఫ్రై లెక్క చూపిస్తాను మీకు. కొత్తగా ఎట్లుందో చూసి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మీరు ట్రై చేయండి, తర్వాత వీడియోలో వాళ్ళు ట్రై చేస్తారు. ఓకేనా?
ఓకే.
Okay right. కొంచెం ఇట్లా పట్టుకోరా, ఇట్లా పట్టుకో. వీడియో ఆపు.
పెడుతుండే బాగా ఈ గుండ్లు.
ఏం కాదు.
మీరు దేంట్లో అయినా ఆయిల్ తక్కువ.
కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు, ఆయిల్ వేసిన, ఆయిల్లో కొంచెం మార్వాడి మేతి.
ఏం చేస్తాను? నాని ఏం చేస్తుండా?
గుడ్లు
ఆ.
మూడు గుడ్లు.
ఏ ఉల్లిగడ్డలు మొత్తం వేసేయరా, వస్తున్నాయి ఉల్లిగడ్డలు.
వస్తున్నాయా?
ఆ.
హాఫ్ కేజీ చెప్పిన.
ఏ వద్దు వద్దు. అయ్యో, నార్మల్గా ఇంట్లో మనకి ఎల్లిపాయలు డైరెక్ట్ కట్ చేయకుండా వేసుకుంటే ఇంకా హైలైట్ ఉంటుంది. అంటే ముక్కతో తినేటప్పుడు ఆ ఎల్లిపాయల టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, ఎక్స్పెక్ట్ చేయరు, అట్లా ఉంటుంది టేస్ట్. కొంచెం పసుపు, లైక్ అంటే జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. ఆల్రెడీ మనం దాంట్లో వేసినాం కదా అట్లా. ఇప్పుడు దీంట్లో అల్లం పేస్ట్ వేయలేమా అంటే అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో వేసినాం కదా, కర్రీలో వేసినాం, దాంట్లోకేం తీసినాం కాబట్టి కొంచెం ఇది గోల్డ్ కలర్ వచ్చేసరికి లైట్గా చూసుకోవాలా. లైట్గా వచ్చిందంటే ఇప్పుడు ఏరా దీనిపైన వేసేయి వేసేయి వేసేయి.
బ్లూటూత్ బాక్స్ ఉంటే పట్టుకురామన్నారు, ఛార్జింగ్ పెట్టుకో.
ఇప్పుడు మనకి ఎట్లా అంటే సపరేట్ సపరేట్ రెండు వేసుకోవాలి. అంటే ఇప్పుడు ఒకటి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఒకటి కర్రీ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది.
బ్లూటూత్ బాక్స్ ఉంటే పట్టుకురామన్నారు వస్తాను.
కర్రీ వండిన తర్వాత దాంట్లోకే ఇట్లా కొంచెం తీసుకోవాలి, కొంచెం తీసుకున్న తర్వాత ఇట్లా చేసుకోవాలి, అంటే ఈజీగా అయిపోతుంది. అట్లనే ఇప్పుడు దాంట్లోకేం తీస్తాం కాబట్టి, కర్రీలోకేం తీస్తాం కాబట్టి మసాలా పట్టేసుకొని ఉంటుంది. అండ్ దీంట్లో సీక్రెట్ ఏంటంటే ఎగ్స్.
అది మీ భాషలో ఏమంటారు కానీ అట్లా ఒక్కోసారి డైలాగ్ వస్తారు. అల్లం పేస్ట్ మీ భాషలో ఏమంటారు?
అండ్ ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేయండి. దీన్ని టేస్ట్ కన్ఫర్మ్ మీరు డైరెక్ట్ చేసుకొని తిన్న తర్వాతే ఎక్స్పీరియన్స్ చేస్తారు. Start video start.
కారం.
అండ్ కొంచెం దీంట్లో గరం మసాలా, అండ్ కొంచెం దీంట్లో ధనియా పౌడర్ కొంచెం, ఆల్రెడీ దాంట్లో వేసినాం కదా. ఇప్పుడు కొంచెం కారం.
అన్నీ దాంట్లో వేసిరుగా.
చిన్నది తెచ్చుకోవాల్సింది ఇది స్లైసరు. పెద్ద మధ్య మధ్యలో అట్లా యాడ్ లాంటిది ఇప్పుడు వచ్చింది కదా, యాడ్ అనుకోవాలి, యాడ్ లెక్క. సో మనం ఎట్లా అంటే ఇది ఏమంటే కలర్, ఫుడ్ కలర్ వాడాలి, చాలా బాగుంటుంది. అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అట్లుంటుంది. ఒక నిమ్మకాయ కోసుకుంటారు, పోనీ రెండు చెక్కలు ఇట్లా కోసుకుంటారు. అండ్ పైకి వెళ్ళి ఇంకొంచెం కొత్తిమీర ఉంది కాబట్టి కొత్తిమీర వేసేసుకుంటా. అంటే కడక్ కావాలి ముక్క, ముక్క మంచిగా కడక్ కావాలా, అయితే అప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయ ఇట్లా వేయొద్దురా, ఇట్లా ఎప్పుడు నిమ్మకాయ వేయొద్దు, అద్దం పోయాల.
చాలా పట్టు ఏం లేదు.
సో నిమ్మకాయ చెక్ వేస్తున్నా, ఎందుకంటే ఫైనల్ టేస్ట్ ఇది, ఓకేనా? చలో.